ప్రయోగాలకు పెద్దపీట వేసే Tollywood యువ కథానాయకుడు మంచు మనోజ్ ఇప్పుడు మిస్టర్ నోకియాగా ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. శైలేంద్ర పిక్చర్స్ పతాకంపై అనిల్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం షూటింగ్ పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ ఫిలిం ఛాంబర్లో చిత్ర యూనిట్ Mr. Nokia విశేషాలను వెల్లడించింది.
నేను ఇంతవరకు తీసిన సినిమాల కంటే మేకింగ్ లో మనోజ్ గారి ప్రతిభ, ఫైట్స్ లో, జంపింగ్స్ లో జాకీ చాన్ ని మరిపిస్తూ అలా ఒక కారు నుంచి కారు నుంచి అవలేగా దూకేశారు. అసలు ఇలాంటి రిస్క్ ఫైట్స్ మిస్టర్ నోకియాలో తెర మీద చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. టూ థౌజండ్ టెన్ లో ఒక చెప్పుకోదగ్గ సినిమా అవుతుంది, గొప్ప సినిమా అవుతుందని నేను ఖచ్చితంగా చెప్పగలను.
షూటింగ్ పార్ట్ అంతా కంప్లీట్ చేసుకుంది. పోస్ట్ ప్రొడక్షన్ మంచి స్పీడ్లో వెళ్తుంది. సో చాలా ఎర్లీగా ఈ సినిమా రిలీజ్కి ప్లాన్ చేస్తున్నాం. ఒక హీరో తన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే ఎలా ఉంటుంది, ఒక డైరెక్టర్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే ఎలా ఉంటుంది, ఒక కెమెరామెన్ తన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే ఎలా ఉంటుంది, ఇలా అందరు టెక్నీషియన్స్ తమ హండ్రెడ్ పర్సెంట్ని ఇచ్చి ఈ సినిమా చేశారు. సో అవుట్పుట్ చూసుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది మాకు.
Mr Nokia cinema అయిపోయింది, చాలా బాగా వచ్చింది సినిమా. అండ్ సినిమా చాలా బాగా వచ్చ- వచ్చిందని చెప్పాలంటే చాలా ధైర్యం ఉండాలి. అండ్ యువన్ శంకర్ రాజా ఎర్రగా తీసేశాడు మ్యూజిక్. నేను చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను, this audio will be a super duper hit. Two thousand twelve లో one of the best songs మిగులుతుంది.